ఏం క్లారిటీ.
ఆ, ఎంతసేపని ఎదురు చూడాలో ఈ మహానుభావు కోసమని.
కాల్ పెట్టాను నాకు మీదకి సపోర్ట్గా. Thatharao
ఆహా, ఏమి అందం! దేవలోకం నుండి భూలోకానికి దిగి వచ్చిన ఏంజెల్ ఎవరు నువ్వు? మగవాళ్ళ మత్తులు పోగొట్టే మందాకినిలా ఉన్నా.
నేనెవరో నీతో చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ముక్కు మీద కోపంతో మిసమిసలాడుతున్నా మల్లీశ్వరి, ఈ రణధీర రంగంలో దిగిన తర్వాత నీలాంటి తారలంతా నా కౌగిట్లో కరిగిపోవాల్సింది.
మిస్టర్, నీలాంటి రోడ్ సేవ్ రోమియో డైలాగులు చెప్పగానే విని పడిపోవడానికి క్యారెక్టర్ కాదు నాది.
నాకు కూడా నీలాంటి నెంబర్ వన్ సొరికే కావాలి.
మిస్టర్ నంది, మర్యాదగా వచ్చిన దాన్ని విసిగించకుండా వెళ్ళిపో.
వెళ్తా మిస్. ఇంతకీ నీ పేరు చెప్పలేదు.
అది నీకు అనవసరం.
బహుశా నీ పేరు సినిమా యాక్టర్ తమన్నా అయి ఉంటుంది. అందాలు ఉట్టుపడుతున్నా తెలుగు అమ్మాయిలా కనిపిస్తున్నా. రా, మర్యాదగా నా మాట విను, నా దారికి రా.
చూడు, నీలాంటి రౌడీలు బెదిరింపులు బెదిరిపై ఘటం కాదు ఈ శాంతి.
ఓ శాంతి, కోపంలో నీ పేరు నీ నోటితోనే చెప్పా, అందానికి తగ్గ పేరు. అందుకే శాంతి, అందుకో ఈ కాముడి రణధీర్ని.
సంతోష్, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకే చెప్తున్నాను.
వెళ్ళడానికి కాదు శాంతి వచ్చింది, నిన్ను ఒక్కసారి కసి తీరా కౌగిలి.
మరి ఎందుకు వచ్చావు? చూడు, నీకు అంత సీన్ లేదు కానీ వెళ్ళు.
నాకు అంత సీను ఉందో లేదో చూపించమంటావా? అయితే ఒక్కసారి నాతో ఆడి పాడి చూస్తే నీకే అర్థమవుతుంది.
ఏ?